జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో శ్రీరామ నామ విశిష్టత గురించి తెలుసుకుందామా అండి. ఏంటండి వీడియోలో శ్రీరామ, దానిలో ఏముంది, 3 అక్షరాలే కదా అనుకుంటున్నారా? చూద్దాం ఏముంది అనేది మన వీడియోలో. ఏ దేవుడి యొక్క నామం పలికినా సరే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతారు. అదే శ్రీరామ అనే నామంలో రాముడొక్కడే పలుకుతాడు అనుకోవడం పొరపాటండి. శ్రీరామ అనే నామం జపిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారంట. అది ఎలాగో చూద్దామా? రామ అంటే రాముడు పలుకుతాడు, ఇది అందరికీ తెలిసిందే కదా. రామ అనే నామం ఉన్న చోట అందరికన్నా ముందుగా వచ్చి సంతోషపడేది ఎవరయ్యా అంటే ఆ హనుమంతుడు వారు. ఇది కూడా తెలుసు అందరికీ. శ్రీ అంటే లక్ష్మీదేవి, రా అంటే విష్ణువు. ఓం నమో నారాయణాయ అనే నామంలో నుంచి రా అనే జీవాక్షరాన్ని తీసుకున్నారు. మా అంటే శివుడు. ఓం నమ శివాయ అనే నామంలో నుంచి మా అనే జీవాక్షరం తీసుకున్నారు. శివుడు హనుమంతుడి రూపంలో భూలోకానికి రామసేవ కోసం వెళ్తున్నప్పుడు పార్వతీదేవి నాకు కూడా అదృష్టం కావాలి అని అడిగారంట. అప్పుడు ఆ శివయ్య ఇలా అన్నారంట, ఈ అవతారంలో హనుమంతుడు బ్రహ్మచర్యాన్ని పాటిస్తాడు కనుక నిన్ను తీసుకువెళ్ళడం కుదరదు అని చెప్పారంట. అప్పుడు పార్వతీదేవి అయితే నేను మీ తోక రూపంలో వస్తాను అని హనుమంతుడి తోకలో ప్రవేశించారంట పార్వతీదేవి. మరి రామ అన్నప్పుడు హనుమ వస్తే పార్వతీదేవి కూడా వస్తారు కదా. ఇప్పుడు చూద్దామా శ్రీరామ అనే నామంలో ఎంతమంది దేవతలు వచ్చారు, ఎవరెవరు వచ్చారు అనేది. రాముడు, హనుమంతుడు, లక్ష్మీదేవి, విష్ణువు, శివుడు, పార్వతి. చూసారా, ఆరుగురు వచ్చేసారు కదా. ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చారు. మనల్ని ఆశీర్వదిస్తారు ఈ ఆరుగురు దేవతలు కూడా. కాబట్టి గమనించండి, మనందరికీ కుదిరిన టైంలో శ్రీరామ అని జపిత్తూ ఉందామా. ఏ పని చేసుకున్నా సరే శ్రీరామ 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 అంటూ రోజు గడుపుకుందాం. జై శ్రీరామ్.